తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మేమే మంచి బియ్యాన్నే కొని తింటున్నాం, నెంబర్ 1 క్వాలిటీ బ్రాండ్ రైస్ అని మురిసిపోతున్నారా? అయితే నేను చెప్పే ఈ విషయం తెలిస్తే మీ గుండెలు గుబేలు మారడం ఖాయమే. రైస్ ప్యాకెట్ బ్రాండ్ మంచిదే, మరి లోపల బియ్యం సంగతేంటి? బియ్యం క్వాలిటీవేనా? మీరు కొన్న రేటుకి తగినవేనా? కాదు, అస్సలు కాదు. చాలాసార్లు మీకు కూడా ఈ డౌట్ వచ్చే ఉండొచ్చు. ఆ డౌట్ నిజమే. మీరు కొన్న బ్రాండ్ రైస్ కవర్లలో తక్కువ క్వాలిటీ బియ్యం పెట్టి అమ్మేస్తున్నారు మాస్టరు. ఎస్, ఇదే జరుగుతుంది చాలా చోట్ల. దీనమ్మ జీవితం, మన పరిస్థితి ఏంటంటే ఎక్కడికెళ్ళి ఏం కొన్నా డబ్బులు పోతున్నాయి, కానీ అది మంచిదో కాదో మాత్రం అస్సలు తెలియడం లేదు. ఇట్టే మోసం చేస్తున్నారు. పచ్చిగా చెప్పాలంటే గొర్రెలను చేస్తున్నారు. కల్తీ కల్తీ కల్తీ, ఎక్కడా ఇదే. కారం కల్తీ, నూనె కల్తీ, పసుపు కల్తీ, నీరు కల్తీ, తినుబండారాలన్నీ కల్తీయే. చివరికి మనం కడుపు నిండా తినే అన్నం కూడా ఇదే పరిస్థితి. ఎంతలా మోసం చేస్తున్నారంటే అసలు గుర్తు పట్టలేం. మార్కెట్లో ఓ బ్రాండ్కు మంచి పేరుందంటే చాలు, దాన్ని మార్కెట్లో వాడుకునేందుకు వ్యాపారులు అతి తెలివితేటలు ఉపయోగిస్తారు. ఒక్క లెటర్ అటు ఇటు మార్చేసి ఇదే అదే అన్నట్టు నమ్మిస్తారు. కానీ కొన్ని తినే వరకు మనకు అస్సలు తెలీదు ఇది అది కాదని. ఇప్పుడు మరింత బరి తెగించారు. మార్కెట్లో రైస్ అంటే కొన్ని బ్రాండ్లకు గుడ్ నేమ్ ఉంది. ధర ఎక్కువైనా వాటిని చాలా మంది కొనేసి ఇంటికి తీసుకెళ్తారు. ఉదాహరణకు లలిత, బెల్, సమీరా వంటి బ్రాండ్లు ఎక్కువగా అమ్ముడవుతాయి. ఇప్పుడు కల్తీ రాయుళ్లు ఏం చేస్తున్నారో తెలుసా? లలిత, బెల్, సమీరా వంటి బ్రాండ్ బ్యాగుల్లో తక్కువ ఖరీదు గల బియ్యం వేస్తూ అమ్మేస్తున్నారు. ఈ విషయాన్ని చాలా మంది సరిగా అంచనా వెయ్యలేక నిండా మోసపోతున్నారు. తాజాగా విజయనగరంలో ఈ రకం దందా బయటపడింది. ఓ సేల్స్ మ్యాన్ ఇచ్చిన ఫిర్యాదుతో కేటుగాళ్లు పాపం బయటపడింది. పట్టణంలోని పీడబ్ల్యూ మార్కెట్లో ఉన్న గోడౌన్లలో పోలీసులు తనిఖీలు నిర్వహించగా అధికారుల కళ్లు బైర్లుగా మారాయి. లలిత, బెల్, సమీరా సంచుల్లో నాసిరకం బియ్యం వేసి విక్రయిస్తున్నట్టు గుర్తించారు. 10 కాదు, 20 కాదు, ఏకంగా 641 రైస్ బ్యాగులను స్వాధీనం చేసుకుని సీజ్ చేసి వారిపై కేసులు కూడా నమోదు చేశారు పోలీసులు. చూశారుగా బయట పరిస్థితి ఎలా ఉందో. ఎక్కడ చూసినా మోసం దగ. కవితకు కాదేది అనర్హం అంటారు, కానీ ఇప్పుడు కల్తీకి కాదేది అనర్హం అనాల్సి వస్తుంది. ప్రతి దాన్ని కల్తీ చేస్తున్నారు. చిన్నపిల్లలు తాగే పాలు నుంచి వారు తినే చాక్లెట్లు, తినుబండారాలతో పాటు ఇంట్లో మనం నిత్యం వాడే మసాలా వస్తువులు కూడా కల్తీయే. అధికారులు తనిఖీల్లో ఇలాంటి కేటుగాళ్లు ఎందరు పట్టుబడుతున్నా అడ్డుకట్ట మాత్రం పట్టం లేదే. కల్తీ దందా రోజుకో కొత్త రూపం దాల్చుకుంటోంది. అన్ని చోట్ల ఇది జరగకపోయినా మనం అప్రమత్తంగా లేకపోతే మాత్రం ఆసుపత్రి పాలే. అవునో కదో మీరే కామెంట్ చేయండి.